నువ్వు నిజంగా దేవుని ఆత్మ కలిగిన వ్యక్తివైతే, దేవుని చేత పిలవబడిన వ్యక్తివైతే, ఏర్పాట్లో ఉన్న వ్యక్తివైతే నీ గుండె నిమ్మళంగా ఉండదు, అది గాయమైపోతా ఉంటది. బలిపీఠం దగ్గర ఏడుస్తావు. ఏమన్నా తెలుసా? నీ సమస్యల కోసం నువ్వు లక్ష్య పెట్టవు, కానీ ఆత్మల కొరకు అంగాలు అరుస్తా ఉన్నావు. దేవా ఆత్మలు, దేవా భక్తులు అంత త్యాగాలు చేసి వాళ్ళు మాకు ప్రకటించారు, మేమేం చేస్తున్నాం దేవా, నేనేం చేస్తున్నాను దేవా? నీ కొరకు వాడబడకపోతే, ఆత్మను రక్షించకపోతే, ఈ తరంలో నా బాధ్యత నేను నెరవేర్చకపోతే, నా చుట్టూ ఉన్న సమాజాన్ని నేను ప్రభావితం చేయకపోతే, ఇక్కడ ఉన్న ఆత్మల్ని నేను నీ కొరకు రక్షించకపోతే, నన్ను ఈ సమాజంలో ఉంచి పుట్టించి నన్ను ఇక్కడ ఈ తరంలో ఉంచింది ఎందుకయ్యా?
సమాజాన్ని నేను ప్రభావితం చేయకపోతే, ఇక్కడ ఉన్న ఆత్మల్ని నేను రక్షించకపోతే, నన్ను ఈ సమాజంలో ఈ తరములో ఉంచింది ఈ తరములో ఎందుకయ్యా?
మరి వ్యర్థమైపోయింది కదా ప్రభువా.
వ్యర్థమైపోయింది కదా ప్రభా.
ఈ ప్రజలకు నీ సిలువ ప్రకటించబడకపోతే సిలువ వ్యర్థమైద్ది, నీ త్యాగమే వ్యర్థమైపోయింది.
పడకపోతే సిలువ వ్యర్థమైపోయింది, త్యాగమే వ్యర్థమైపోయింది, త్యాగమే వ్యర్థమైపోయింది,
అది నేను ప్రకటించకపోతే నా బ్రతుకే వ్యర్థమైపోయింది,
బ్రతికే వ్యర్థమైపోయింది,
నువ్వు నన్ను పిలిచిన పిలుపు వ్యర్థమైపోయింది.
పిలుపు వ్యర్థమైపోయింది.
ఎప్పుడన్నా బలిపీఠం దగ్గర ఏడ్చావా? ఎప్పుడన్నా రొమ్ము కొట్టుకున్నావా, అయ్యో ప్రభు ఆత్మల ప్రభు అని?
ప్రభు ఆత్మల ప్రభు అని
ఏదన్నా త్యాగం ఉందా దేవుని కొరకునేది?
ఉందా దేవుని కొరకు?
కొంతమంది పెళ్లిళ్ళు వదిలేశారు, కొంతమంది భౌతిక సుఖాలు వదిలిపెట్టారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు.
ప్రాణాలు పోగొట్టు.
ఆయనకేం కర్మ అంటే
ఆయనకేం కర్మ?
చూడండి ఆయన ఎలా ఉన్నాడో.
చూడండి ఆయన ఎలా ఉన్నాడు.
ఆయనకేం కర్మ అండి? బిల్లి ఆయన గ్రాహం స్టెయిన్స్ గారు ఒరిస్సాలో
గ్రహం ఒరిస్సా
కుష్ఠరోగుల మధ్యకి వెళ్ళి సేవ చేశారు. అలాంటి పని ఏ దౌర్భాగ్యుడు చేశాడు?
సేవ చేశారు. అలాంటి పని ఏ దౌర్భాగ్యుడు చేశాడు?
కుష్ఠరోగుల మధ్యలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ సేవ చేస్తూ వాళ్ళకి వాళ్ళ గాయాలు కడిగి కట్లు కట్టి మందులు ఇచ్చి వైద్యం చేశాడు గ్రాహం స్టెయిన్స్ గారు.
మధ్యలో సేవ చేస్తూ గాయాలు కడిగి కట్లు కట్టి గ్రాహం స్టేన్స్
మొత్తం వాళ్ళు కుట్రబూని ఆయన వాహనం అది, తన దేశాన్ని వదిలిపెట్టాడు.
వాళ్ళు కుట్రపూని ఆయన వాహనం అది.
ఇక్కడొచ్చి ఆయన సొంత డబ్బుతో ఇక్కడ పరిచర్య చేశాడు.
ఇక్కడొచ్చి పరిచర్య చేశాడు.
ఒరిస్సా హాయిగా బ్రతకొచ్చండి.
ఒరిస్సా.
మీరు ఒకసారి ఆలోచించండి బిడ్డలారా. కొంతమంది త్యాగాలు చేయడానికి ఇష్టపడితే ఆ త్యాగాలను అనుమతించ అనుమతించి చేయనిస్తాడు దేవుడు. అందరూ కట్టుకట్టి చుట్టూ వాహనం చుట్టూ తను తన బిడ్డలతో పండుకున్నాడు కారులో. ఏం కర్మండి ఆయనకి. కానీ ఆ వాహనాన్ని, ఆ జీపుని తగలబెట్టేశారు. అంతను అద్దాలు పగలగొట్టి పిల్లల్ని బయటికి విసిరితే ఇసిన పిల్లల్ని మళ్ళా లోపలికి విసిరారు. చిన్న చిన్న పిల్లలు, ఆయన ఆయన ఇద్దరు పిల్లల్ని సజీవ దహనం చేశారు. ఎందుకు తెలుసా అలా అయిపోయారు? ఆత్మల కోసం. ఆత్మల కోసం. ఎలా ఉన్నారో చూడండి, వాళ్ళకి ఏం కర్మండి. వాళ్ళ త్యాగంతో పోల్చుకుంటే మన పరిస్థితి ఏంటి?